Hello guys, welcome to my channel. It's me Vedhansh. అందరు బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా మటన్ కర్రీ ఎలా చేయాలో, కాదు కాదు మటన్ వేపుడు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ పెట్టుకొని మటన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి రెండుసార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసేసి ఉప్పు పసుపు కొంచెం వేసుకోండి. మళ్ళీ తర్వాత లాస్ట్లో టేస్ట్ తగ్గట్టు ఉప్పు మనం సరి చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మనము మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వాటర్ అనేవి పూర్తిగా మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనం మసాలాను ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ నేను ఒక కేజీ మటన్కి నేను ఇలా ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్నీ మసాలాలు నేను మిక్సీ కొట్టేసుకున్నాను అనమాట. మీరు ఈ మసాలాలో మీకు కావాలంటే చెక్క లవంగాలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు మసాలా ఎక్కువ కావాలంటే మీరు క్వాంటిటీ కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. మసాలా తక్కువ కావాలంటే క్వాంటిటీ అనేవి తక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ కొట్టుకున్న పేస్ట్నంతా ఇలా అయితే కనుక వేసి మిక్స్ చేసేస్తున్నాను. మీరు ఇలా మిక్స్ చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరైతే మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే మసాలా పెట్టి మిక్స్ చేస్తూ ఉంటామో హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే కనుక మనకు మా అడుగంటిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని తక్కువ ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మటన్ మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకొని విజిల్స్కి అయితే పెట్టేయాలి. ఇక్కడ లేత మాంసం అనుకోండి ఫోర్ ఫైవ్ విజిల్స్ చాలు. కాదు ముదురు మాంసం అంటే మనము సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి మనకు ముక్క పూర్తిగా ఉడికిపోయేంత వరకు కాదండి, పూర్తిగా ఉడికిపోయేంత వరకు పెట్టేసామనుకోండి మనం చేసేది మటన్ ఫ్రై కాబట్టి మళ్ళీ ఒక పెనం తీసుకొని దాంట్లో మనం వేపాల్సి వస్తుంది. కాబట్టి పూర్తిగా ఉడికిపోతే ముక్క అనేది చెదిరిపోతుంది. కాబట్టి మనకి ఇక్కడ పూర్తిగా ఉడికేంత వరకు కాకుండా ఒక seventy five percent eighty five percent ఉడికితే చాలు. మిగతా twenty percent twenty five percent అనేది మనం పెనంలో వేసుకొని వేయించినప్పుడు అది సెట్ అయిపోతుంది. కాబట్టి ముక్క పూర్తిగా ఉడకకోకుండా మీరు అడ్జస్ట్ చేసుకొని ఉండాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఒక మందపాటి పెనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను టూ ఆనియన్స్, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని అలా అయితే ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేపడం వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మనము కుక్కర్లో విజిల్ తీసిన తర్వాత చూసారు కదా, వాటర్ అయితే ఇంకా కొద్దిగా ఉన్నాయి. ఈ వాటరు మనము సిమ్లో పెట్టుకొని లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం వేంపుతూ ఉంటే కనుక ఆ వాటర్తో ఆ మటన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. అందుకే నేను ముందుగానే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోమని చెప్పా. ఇప్పుడు మనం ఈ పెనంలో వేయించే కొద్దీ అది మనకు ముక్క మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ పొళ్ళు వేసుకుంటున్నా, మసాలా పొళ్ళు. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, మటన్ మసాలా నేను వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఇవి చూపించలేదు కాబట్టి చూపించలేదు, మీరైతే నేను చెప్తున్నాను కదా, ఈ విధంగా వేసుకొని మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా సిమ్లో పెట్టి మాత్రమే మీరు పెనంలో వేపాల్సి ఉంటుంది. ఇలా పొడులన్నీ వేసిన తర్వాత ఒకసారి మీరు స్పైస్ ఎక్కువ తింటే ఉప్పు కారం సరిపోయాయో అన్నీ సరిపోయాయో చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా. బాయ్.